ఈరోజు మేము చెప్పేటువంటి పూజని చాలా శ్రద్ధాభక్తులతో చేసినటువంటి వారికి ఆ ఇంట శుభకార్యములు జరిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది ఏ పూజ అనేటువంటి అనగా Dwara Pooja అని చెప్పేసి అనేటువంటి ఆ పూజకి పేరు. Dwara Pooja అనేటువంటి ఈ పూజని ఎవరైతే ప్రాతకాలమున బ్రహ్మీ ముహూర్తములో ఎవరైతే చేస్తారో శ్రద్ధగా వారింట్లో శుభకార్యం అనేటువంటి జరగడం ఆ యొక్క మహాలక్ష్మి వల్ల జరుగుతుంది. ఈ Dwara Pooja చేసేటువంటి విధానము, అలాగే Dwara Pooja ఎందుకు చేయాలి అనేటువంటి దాన్ని కూడా మీకు వివరించి చెప్తాను. ఈ యొక్క Dwara Pooja అనేటువంటిది ఇంటికి ప్రధానంగా సింహద్వారము, అలాగే వెనుక ఉండేటువంటి ద్వారాన్ని వ్యాఘ్రద్వారము అని అంటారు. అదే ద్వారానికి పాణిద్వారము అనేటువంటి కూడా ఉంది. ఈ యొక్క Dwara Pooja అనేటువంటిది మనము ప్రతినిత్యము కూడా బ్రహ్మీ ముహూర్తంలో లేచి స్నానం చేసి సుమారుగా నాలుగు గంటలు నాలుగు గంటల ముప్పై నిమిషములకు తెల్లవారుజామున శుభ్రంగా సింహద్వారానికి పసుపు రాసి కుంకుమతో అలంకరింపజేసి ముగ్గు పెట్టి, అలాగే గుమ్మానికి పై భాగంలో అటు ఇటు కూడా రెండు పూలమాలలు వేలాడదీసి ఎవరైతే ఆ యొక్క ద్వార మహాలక్ష్మికి హారతిచ్చి నమస్కరించుకుంటారో, అలాగే సింహద్వారానికి ఎదురుగా ఉన్నటువంటి పాణిద్వారము, దాన్నే వ్యాఘ్రద్వారము. సింహద్వారము అనేగా సింహము, అలాగే వ్యాఘ్రద్వారము అనేటువంటిది అనగా పులి ద్వారము అనేటువంటి అర్థం. అలాగే దానికి ఇంకొక పేరు కూడా ఉంది, ముత్తైదు ద్వారము అనేటువంటి పేరు కూడా, పెద్ద ముత్తైదు ద్వారము అనేటువంటిది కూడా ఉంది. కాబట్టి ఈ పెద్ద ముత్తైదు ద్వారానికి అనగా సింహద్వారానికి వెనుక భాగం ఉన్న తిన్నగా ఉన్నటువంటి వెనుక భాగంలో ఉన్నటువంటి ద్వారానికి ముందు సింహద్వారానికి కన్నా కొద్దిగా పది పాళ్ళు ఎక్కువ రాసి పసుపు కుంకుమతో అలంకరింపజేసి గుమ్మానికి రెండు పక్కలా కూడా పూలమాలలు వేసి ఈ యొక్క పాణిద్వారానికి ఎవరైతే నిత్యము హారతి కర్పూరమో అగరత్తులు వెలిగిస్తూ ఉంటారో అక్కడ ఉన్నటువంటి పెద్ద ముత్తైదువు అనేటువంటి దేవత అలాగే ముందు ఉన్నటువంటిది సింహద్వారము. సింహద్వారంలోంచి వచ్చేటువంటిది మహాలక్ష్మి అమ్మవారు. వెనుక ద్వారం నుంచి వచ్చేటువంటిది జ్యేష్ఠాదేవి. ఈ యొక్క ముందు ఉన్నటువంటి సింహద్వారంలోంచి లక్ష్మి రాగానే ఇక మనం సంపాదించుకొచ్చినటువంటి లక్ష్మిని తీసుకువెళ్ళటానికి వడ్డీ రూపంలో కానీ, అవసరాల నిమిత్తం కానీ, ఆరోగ్య నిమిత్తం కానీ ఏదో ఒక రూపంలో ఆ లోపల ఉన్నటువంటి లక్ష్మి మళ్ళీ బయటికి వెళ్ళిపోతుంది వెనక నుంచి వచ్చినటువంటి జ్యేష్ఠాదేవి వల్ల. అలాగే ఎప్పుడైతే మనము ప్రతినిత్యము కూడా ఈ విధంగా చేసుకుంటూ ఉంటామో, అంటే సింహద్వార పూజ, వ్యాఘ్రద్వార పూజ అనేటువంటి రెండు ద్వారాలకి పూజ ఎప్పుడైతే చేస్తూ ఉంటామో వెనక నుంచి వచ్చేటువంటి జ్యేష్ఠాదేవిని ఆ యొక్క పెదముత్తైదు అనేటువంటి దేవత లోనికి రానివ్వకుండా అడ్డుపడుతుంది. ఆ అడ్డుపడటం వల్ల మన ఇంట్లో లక్ష్మీదేవి అనేటువంటిది నిలబడడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే శుభకార్యము జరగడానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆ ఇంట్లో ఏ ఇంట్లో అయినా సరే శుభకార్యాలు ఎక్కువగా జరగట్లేదు అని అంటే ఆ యొక్క సింహద్వార పూజ అనేటువంటిది పదహారు రోజులు దీక్షగా ప్రాతకాలమనే లేచి లేస్తే ఖచ్చితంగా ఆ ఇంట్లో శుభకార్యం రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంట్లోకి వచ్చినటువంటి లక్ష్మి ఇంట్లో నిద్ర చేస్తుంది. వ్యాఘ్రద్వారంలో పెద్ద పులిలాగా పెద్ద ముత్తైదు అక్కడ ఉండి జ్యేష్ఠాదేవిని రానివ్వకుండా ఆపుతూ ఉంటుంది. ఈ యొక్క ద్వార పూజలు ఎవరైతే నిత్యము కూడా చేస్తూ ఉంటారో, మహాలక్ష్మీ స్వరూపమైనటువంటి ద్వారాన్ని ఎవరైతే పూజ చేస్తూ ఉంటారో వారికి ఇల్లంతా కూడా పచ్చగా ఉంటుంది. ఎప్పుడు కూడా దరిద్ర దేవత ఉండదు ఆ ఇంట్లో. కాబట్టి దరిద్ర దేవతను రాకుండా చేసేటువంటిది పెద్ద పులిలాగా ఆ పెద్ద ముత్తైదు ద్వారము. కాబట్టి రెండు ద్వారాలకి కూడా మనం ఏ రోజైతే మనం పూజ చేస్తూ ఉంటామో, నిండుగా పూల అలంకరణ అనేటువంటి చేస్తామో, యథాశక్తిగా నిండుగా అంటే మొత్తం గమ్ము అంతా కూడా కాకుండా రోజు చిన్న మాల అటు ఇటు కూడా ఆ గుమ్మానికి అలాగే వెనుక గుమ్మానికి కూడా మాల తగిలించి ఎవరైతే నిత్యము చూస్తూ ఉంటారో ఖచ్చితంగా వారి ఇంట్లో శుభకార్యం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి Dwara Pooja అనేటువంటిది చేసుకోండి, మీ ఇంట్లో శుభకార్యం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ యొక్క ద్వారలక్ష్మి అనుగ్రహంతో మీ ఇల్లు కలకాలము కూడా పచ్చగా ఉండాలని ఆశిస్తున్నాము. లక్ష్మీం క్షీరసముద్రరాశిన్యాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసజాం వందే ముకుంద ప్రియాం. ఈ యొక్క మహాలక్ష్మి అమ్మవారి యొక్క శ్లోకాన్ని చదువుతూ ఆ యొక్క వ్యాఘ్రలక్ష్మికి ద్వారలక్ష్మికి కూడా పూజ చేసి ఆ మహాలక్ష్మి అనుగ్రహం పొందుతారని చెప్పేసి అని కోరుకుంటున్నాము. శతమానం భవతి తాయు పురుషసేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.